చంపిన హంతకులని, లలితని చంపిన హంతకులకి, ఆడబిడ్డలకి, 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 లలితను చంపిన హంతకులని, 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 లలిత చంపిన హంతకులని, లలితను చంపిన హంతకులని, లలితను చంపిన హంతకులని. అందరికీ నమస్కారం. మాది బిక్కవోలు మండలం పందలపాక గ్రామం. మా ఊరు మహిళని ఎవరు చంపారో మాకు తెలియలేదు. కానీ ఆ రోజు పోలీసులు వచ్చారు, డాగ్ వచ్చింది, అన్ని ఎంక్వైరీలు జరిగాక మేమెవరూ పలానా మనిషిని చెప్పకుండా వచ్చి వాళ్ళు తీసుకెళ్లి ఇప్పటి వరకు మాకు ఏమీ తెలియలేదు. కానీ వాళ్ళని రాత్రి వదిలేశారని మా ఊరంతా ఆడవాళ్ళంతా రోడ్డు ఎక్కి ఈ రోజు ధర్నా చేయడానికి సిద్ధపడ్డాం. కానీ మాకు న్యాయం జరగాలి. ఆ అమ్మాయిని ఎవరు చంపారో వెంటనే వాళ్ళని శిక్షించాలి. మాకు కావాల్సింది అదొకటే మేము డిమాండ్ చేస్తున్నాం. తీసుకెళ్ళడం అయితే.